మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
అందరికీ నమస్కారం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు శేషగిరిరావు గారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్తే అమ్మా.
గురుగారు, ఈ నవంబర్ మాసంలో కర్కాటక రాశి వారికి ఎలా ఉంటుందంటారు?
కర్కాటక రాశి వారికి ఈ నెలలో గత 2-3 నెలలతో పోలిస్తే ఖచ్చితంగా కొద్దిగా మంచి కాలం బిగినైందనే చెప్పాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఏవైతే ఈ కర్కాటక రాశి వాళ్ళలో ఉండే ప్రధానమైన బలహీనత అవ్వచ్చు, బలం కావచ్చు, కానీ కొద్దిగా భావోద్వేగం అనేది ఎక్కువ ఉంటుంది. అంటే మనం ఒక ఎమోషనల్ తత్వం అనేది వీళ్ళకి ఎక్కువ ఉండటం అనేది ఉంటుంది. సో దానివల్లే ఒక్కోసారి వీళ్ళు తొందరపాటు నిర్ణయాలు తీసుకోవటం, తర్వాత ఇప్పుడున్న ఆలోచన ఎప్పుడైతే ఇవాళ ఉన్న ఎమోషన్ రేపు ఉండకపోవచ్చు కదా, సో ఆ ఎమోషన్స్కి అనుగుణంగా వీరి యొక్క మనసు మారిపోతూ ఉంటాం. దానివల్ల ఒక్కోసారి వీళ్ళకి వీరే చికాకులు తెచ్చుకోవటం, ఇలాంటివన్నీ కూడా గత కొద్ది నెలలుగా మిగతా గ్రహస్థితి కూడా అంత అనుకూలంగా లేకపోవటం వల్ల ఇబ్బందులు పడటం అనేది ఎక్కువగా జరిగింది. అయితే ఇప్పుడు ఎప్పుడైతే గురుడు ప్రస్తుతం అతిచారం వల్ల వీరి యొక్క కర్కాటక రాశిలోకి ఓక్షలోకి రావటం అనేది జరిగింది. తర్వాత ఏదైతే వారి యొక్క వృత్తి ఉద్యోగాల కారకుడు కూడా కుజుడు స్వక్షేత్రానికి చేరుకోవటం అనేది జరిగింది. తర్వాత మరి నవంబరు మధ్య నుంచి ఇంకా కొద్దిగా మంచి ఫలితాలు, తర్వాత నవంబర్ 2 నుంచి శుక్రుడు తన స్వక్షేత్రంలోకి చేరుకోవటం జరిగింది. తర్వాత ఇలా ఇలా అన్ని గ్రహాలు కూడా కాస్త కోస్తో అనుకూలకంగానే వీరికి వెళ్ళబోతున్నాయి. కనుక వృత్తి ఉద్యోగాలు వాళ్ళకైనా కాదు, ఏదైనప్పటికీ కూడా ఈ నెల అంతా కూడా కర్కాటక రాశి వారికి అంచెలంచెలుగా చాలా మంచి పీరియడ్లోకి వెళ్ళబోతున్నారు. అది వీళ్ళు జాగ్రత్తగా గుర్తుంచుకుంటే చాలు.
విద్యార్థులకు ఎలా ఉండబోతున్నారు?
తప్పకుండా కర్కాటక రాశి విద్యార్థులకు కూడా ఇప్పుడు బుద్ధి బలానికి కారకుడైన కుజుడు కూడా మంచి ప్లేస్లో రావటం అనేది కనుక ఇటు విద్యార్థులనే కాకుండా ఏదైనప్పటికీ కూడా వీరి యొక్క సంతానం అనుకోండి, ఈ కర్కాటక రాశి సంతానం అనేది ఇప్పుడు కొద్దిగా డే బై డే చాలా మంచి వృద్ధిలోకి రావటం అనేది కనపడుతుంది. తర్వాత బాగా ఈ స్పాంటేనియస్గా స్పందించడం అంటే సమయస్ఫూర్తి అంటాం మనం, దానికి తగ్గట్టుగా వీళ్ళ యొక్క జ్ఞానం మలుచుకోవటం అనేది కూడా ప్రస్తుతం ఎక్కువగా కర్కాటక రాశి వారికి కనపడుతుంది. అంటే మనం గతంలో చెప్పినట్టుగా ఇటు కర్కాటక రాశి విద్యార్థులనే కాదు, ఇదే కర్కాటక రాశిలో జన్మించిన విద్యార్థులు కూడా, అంటే ఈ తల్లిదండ్రుల పిల్లల్లో కాదు, విడిగా కూడా కర్కాటక రాశిలో జన్మించిన విద్యార్థులు, అంటే ఇప్పుడు ఆ విద్యార్థులు పునర్వసు 4వ పాదంలో పుట్టిన, తర్వాత పుష్యమి 4 పాదాల్లో పుట్టిన, ఆశ్లేష 4 పాదాల్లో పుట్టిన వాళ్ళందరూ కూడా కర్కాటక రాశికి సంబంధించిన వాళ్ళే అవుతారు. మరి అందులో మరి విద్యార్థులు ఉంటారు, వ్యాపారస్తులు ఉంటారు, ఉద్యోగస్తులు ఉంటారు, ఇలా రకరకాల వాళ్ళు ఉంటారు కదా. అలా ఈ విద్యార్థులు కూడా ఇప్పుడు ఖచ్చితంగా వారి విద్యలో అభివృద్ధికి రావటం అనేది అయితే జరుగుతుంది. సో కనుక అది కూడా మంచి ఫలితం అనేది చెప్పాలి. అయితే కొత్తగా కర్కాటక రాశి వాళ్ళు ఎవరికైనా పిల్లలు కావాలనే కోరుకున్నా అంటే లేదా సంతానం కోసం ఎదురు చూపులు చూస్తున్న దంపతులు ఎవరైనా ఉంటే కూడా వారికి కూడా ఇది మంచి కాలంగానే చెప్పాలి. కనుక కర్కాటక రాశి వారికి సంతానం విషయాల్లో చుట్టూ అంటే సంతానం చుట్టూ తిరిగే అన్ని అంశాల్లో కూడా అనుకూలకంగానే ఉందని చెప్పాల్సి ఉంటుంది ఈ నెలంతా కూడా.
ఉద్యోగపరంగా ఎలా ఉండబోతుందంటారు?
ఉద్యోగపరంగా మధ్య మధ్యలో చిన్న చిన్న ఇబ్బందులు, ఎందుకంటే పంచమంలో ఉద్యోగాధిపతి అనేది మధ్య మధ్యలో ఇబ్బంది పెట్టడం అనేది ఉంటుంది, లేదా ఆకస్మిక మార్పులు అనేవి కూడా సంభవిస్తాయి. ఒకసారి ఉన్నట్టుండి ఏదైనా సరే వేరే ప్రాంతాలకి బదిలీ చేయటం కూడా, ముఖ్యంగా ఈ ప్రభుత్వ ఉద్యోగ రంగంలో ఉన్న వాళ్ళకైతే కనుక ఒక్కోసారి బదిలీలు పరిస్థితులు కూడా ఎదుర్కోవాల్సిన విధానం ఉంటుంది. సో అలా ఉద్యోగంలో అనివార్యంగా కొన్ని మార్పులు వచ్చేందుకు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తర్వాత ఉద్యోగాల్లో కూడా వీళ్ళు ఇదే మనం సడన్ ఎమోషన్స్ వల్ల కొన్ని కొన్ని ఇబ్బందులు వీళ్ళు తెచ్చుకోవటం లేదా తొందరపాటు చూపించటం, అది గత 2-3 నెలలతో పోలిస్తే తగ్గినట్టే, అంతే తప్ప పూర్తిగా తొలగినట్టు కాదు. అంతకుముందుతో మనం కంపారిజన్ చేసుకుంటే ఓకే, చాలా మటుకు అది నయమైంది ఆ జబ్బు అనేది. సో కానీ ఇంకా మూలం ఉంది. సో ఆ మూలం తొలగడానికి ఇంకా కొద్దిగా టైం పడుతుంది, కానీ ఖచ్చితంగా ఉన్నంతలో అయితే ఇది మంచి పీరియడ్ కానీ మనం ఉద్యోగులకి చెప్పాలి. సరే, ఉద్యోగం ఒకవేళ కొత్తగా రావాలంటే వస్తుందా? సరే, ఉన్న వాళ్ళకైతే ఆకస్మికంగా మార్పులు అన్నాం, లేదా ఉన్నటువంటి తొందరపాటు అన్నాం. సరే, మరి కొత్తగా మన నిరుద్యోగుల పరిస్థితి ఏంటి అనేది ఉంటుంది. సో నిరుద్యోగులకి కూడా ఖచ్చితంగా ఇది మంచి కాలమే, కొద్దిగా గ్యారంటీగా ఉద్యోగస్తులు అయ్యే పరిస్థితులు కూడా ఎక్కువ ఉన్నాయి. అయితే ప్రత్యేక సూచన ఏంటంటే ఉన్న చోట కాకుండా కొద్దిగా వేరే వేరే చోట అయితేనే ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. కాదండి నేను ఊరు కదలనండి, నేను ఇక్కడే ఉంటానండి అంటే చెప్పలేము. సో అవకాశాలు ఆలస్యం అవ్వచ్చు. అలా కాకుండా నేను ఎక్కడికి వెళ్ళడానికైనా సిద్ధమే, నాకు కావాల్సిన ఉద్యోగం అనే భావన ఎవరికైతే ఉందో వాళ్ళు తప్పకుండా విజయం సాధిస్తారు. సో అందుకని ఆ రకంగా ఉద్యోగస్తులకైతే ఇబ్బంది లేదు.
ఈ పెళ్లి కాని వాళ్ళకి ఈ మాసం అన్న పెళ్లి యోగం ఉందంటారా గురుజీ?
కొద్దిగా పెళ్ళి కాని వారి పరిస్థితి మాత్రం కొద్దిగా అంతంత మాత్రంగానే కనపడుతుంది. ఎందుకంటే వీరికి పెళ్ళికి సంబంధించిన గ్రహము శని అవ్వటం అనేది, తర్వాత ఇందులో మనకి ఈ ఆశ్లేష, తర్వాత పుష్యమి, పునర్వసు. ఇందులో పుష్యమి నక్షత్రం కొద్దిగా పెళ్ళికి ఇబ్బంది పెట్టే నక్షత్రం. అంటే ఆల్రెడీ పెళ్ళి అయిపోయిన వాళ్ళకి కూడా ఒక్కోసారి ఇబ్బందులు ఉంటాయి. పుష్యమి నక్షత్రంలో ఉంటే ఈ సాంసారిక జీవితంలో ఎంతో కొంత మధురిమ తక్కువ ఉంటుంది. సరే, ఇంకా కొత్తగా పెళ్లి కావాల్సిన వాళ్ళ పరిస్థితి కూడా ఇప్పుడు ఏదైతే మనకి ఈ శని వక్రంలో ఉన్నాడు, అంటే వీళ్ళ వివాహకారకుడు వక్రంలో ఉన్నాడు, కాకపోతే భాగ్యస్థానంలో సంచరిస్తున్నాడు కాబట్టి పెళ్ళి అవటం అనేది ఒక అదృష్టం, అయ్యాక అంత ఇబ్బంది ఉండదు. సో అది కొద్దిగా ఇబ్బందిగానే వీళ్ళకి గోచరిస్తుంది. సరే, ఒకవేళ ఈ పెళ్ళి అనేది కొంత ఇబ్బంది పడుతున్న కర్కాటక రాశి వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఒక 8 శనివారాలు ఆంజనేయుడికి తమలపాకులతో కానీ సింధూరంతో కానీ కొద్దిగా అర్చన చేస్తే ఏదైనా ఒక కొంత ముందుకెళ్ళే అవకాశాలు ఉంటాయి. సో కొత్తగా పెళ్ళి కావాల్సిన కొద్దిగా కష్టం ఉంటుంది.
ఓకే గురూజీ, కుటుంబ పరంగా ఎలా ఉంటుందంటారు ఈ కర్కాటక రాశి వారికి?
కుటుంబ పరంగా కూడా ఇప్పుడు గత ఏదైనప్పటికీ కూడా ఈ శని మనం వివాహకారకుడను ఆయన వక్రంలో ఉన్నాడని కూడా చెప్పాం. అయితే కానీ అయినప్పటికీ కూడా అది మరీ చెడు స్థానం కాకపోవటం వల్ల ఏంటంటే ఓకే వీళ్ళకి కూడా మిగతా రాసులలాగానే కొద్దిగా ఆ తాత్కాలికంగా వచ్చినప్పటికీ కూడా మళ్ళీ ఒకళ్ళొకళ్ళు అర్థం చేసుకునే ప్రయత్నం అనేది అయితే ఉంటుంది. మూర్ఖంగా మా మాటే నెగ్గాలని అటు ఆ భర్త కానీ ఇటు భార్య కానీ ఉండకపోవచ్చు. ఎంతో కొంత మళ్ళీ ఇద్దరు కూడా కాంప్రమైజ్ అయ్యి వెళ్ళటం అనేది అయితే ఉంటుంది. అసలు గొడవలు రాకుండా ఉండే పరిస్థితి అయితే లేదు. ఎందుకంటే శని కొద్దిగా మధ్య మధ్యలో ఇబ్బందులు సృష్టించడం అంటే ముఖ్యంగా ఏమవుతుందంటే ఇటు జీవిత భాగస్వాముల యొక్క అంటే భార్య అవ్వచ్చు భర్త అవ్వచ్చు, వాళ్ళ యొక్క తల్లిదండ్రుల ప్రవర్తన కానీ వాళ్ళ యొక్క ఆరోగ్య విషయాలు కానీ అవి కొద్దిగా వీళ్ళిద్దరి మీద కూడా ప్రభావం చూపిస్తాయి. సో దానివల్ల కూడా వీళ్ళిద్దరూ ఒక్కోసారి వాదించుకోవడం కానీ కలహించుకోవటం కానీ జరగచ్చు. అంటే సాధారణంగా ఈ నెలంతా కూడా ఈ కర్కాటక రాశి వాళ్ళకి వచ్చే ఇబ్బందులు భార్యాభర్తలు వాళ్ళ స్వయంగా వచ్చేవి కాదు, ఇతరుల రూపేణా వీళ్ళిద్దరూ ఏదైనా సరే మాట మాట అనుకోవటం అంతే తప్ప, అంటే థర్డ్ పార్టీ ప్రమేయంతో తప్ప వీళ్ళకి వీలుగా వచ్చే ఇబ్బందులు తక్కువ.
ఈ కర్కాటక రాశి వారికి ఈ మాసంలో ఆరోగ్యపరంగా ఎలా ఉంటుందంటారు? అలాగే మరి ఆరోగ్యపరంగా ఏదైనా సమస్య వస్తే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలని చెప్తారు?
అంటే ఇక్కడ ఆరోగ్యపరంగా ప్రస్తుతం అయితే కుజుడు కొద్దిగా మంచి ప్లేస్లోనే సంచరిస్తున్నాడు. అనారోగ్యం అనేది చిన్న చిన్న అనారోగ్యాలే ఉంటాయి. అది కూడా ఏదైనా సరే ఈ ఇన్ఫెక్షన్స్ కానీ ఈ ఎలర్జీ అంటే ఏదైనా సరే కొద్దిగా ఏమంటారు గాలి ఒక్కోసారి పడకపోవచ్చు, డస్ట్ కొంతమందికి ఒక్కోసారి పడకపోవచ్చు. సో అలా ఆ రకంగా వచ్చే వ్యాధులే తప్ప మరీ భయపడే అంత పెద్ద పెద్ద వ్యాధులు అయితే కనుక ఈ నెలలో కర్కటక రాశి వాళ్ళకి ఏమీ కనపట్ల. అందుకని అంత భయమేమీ అవసరం లేదు. సో ఏదైతే ఈ డస్ట్ ఎలర్జీ కానీ ఇతరత్ర ఇలాంటివి ఉన్నాయి వాళ్ళకి ఆల్రెడీ ఆ సిమ్టమ్స్ ఎప్పుడూ అనుభవం ఉంటాయి. సో అందుకని మనం ఎంతవరకు అలాంటి వాటికి దూరంగా ఉండటం అనేది వాళ్ళకి వాళ్ళు నిర్ణయించుకుని వెళ్ళిపోతే చాలు. ఎందుకంటే ప్రత్యేకంగా ఉన్నట్టుండి ముంచుకొచ్చే వ్యాధులు ఈ నెలలో వీళ్ళకి లేవు, అందుకని ధైర్యంగానే ఉండొచ్చు.
న్యూ బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకునే వాళ్ళకి ఈ మాసంలో చేయొచ్చు అంటారా గురూజీ?
అంటే కొత్త వ్యాపారం చేయాలి అనుకునే వాళ్ళకి ఖచ్చితంగా నవంబర్ 2వ తారీఖు నుంచి శుక్రుడు స్వక్షేత్రంలో లాభాధిపతి రావటం అనేది జరిగింది. సరే, ఇక్కడ ఏదైనప్పటికీ కూడా వీళ్ళు చేసే వ్యాపారాలు ఎలాంటివి ఎంచుకుంటారనే దాని మీద ఉంటుంది. తర్వాత రెండోది ఏంటంటే ఇప్పుడు మళ్ళీ ఈ మీడియా రంగంలో కూడా ఇప్పుడు కొత్తగా ఎవరైనా సరే ఇటు ఏ ఫీల్డ్లో అయినా అంటే సినిమా రంగంలో డైరెక్ట్ నటులు అవ్వాలనుకునే వాళ్ళు ఉండొచ్చు, లేదు మనం పాటలు పాడదాం అనుకునే వాళ్ళు ఉండొచ్చు, దర్శకత్వం వహిద్దాం అనుకునే వాళ్ళు ఉండొచ్చు. సో ఏదైనప్పటికీ కూడా అంటే మీడియా రంగంలో ఎలాంటి కళారంగం ఏదైనప్పటికీ కూడా సాంకేతిక శాఖ అవ్వచ్చు, on the behind the screen, on the screen రెండు.
సో రెండు వాళ్ళకి కూడా కొద్దిగా అనుకూలమైన మార్పులు రావటం అనేది ఒకటి. తర్వాత వ్యాపారం చేస్తే కొత్త వ్యాపారం ఎలాంటిది చేయాలి మనం అనేది చూసినట్టయితే కనుక ఈ ఆడవాళ్ళకి సంబంధించిన వ్యాపారాలు చేస్తే ఎక్కువ వృద్ధిలోకి రావటం, అంటే ఇప్పుడు బ్యూటీ పార్లర్లు పెడితే అది కలిసి వస్తుంది. తర్వాత కాస్మెటిక్స్ రంగం అనేది కలిసి వస్తుంది. తర్వాత స్త్రీలకి ఆభరణాలు ఏవైతే ఉంటాయో ఆర్టిఫిషియల్ కూడా ఇప్పుడు జ్యువెలరీ ఉంది, సో అలాంటివి ఏమైనా పెట్టాలంటే కనుక కలిసి వస్తాయి. తర్వాత మెడికల్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి పనికొస్తాయి. అంటే ఇటు వైద్య రంగంలో అంటే డైరెక్ట్ డాక్టర్లనే కాదు, సో మనం మందుల షాపులు ఇలా మెడికల్, సో సర్జికల్ ఎక్విప్మెంట్స్ ఇలా మెడికల్ రంగంలో ఉన్న వారందరికీ కూడా మంచి ఫలితాలు ఉంటాయి. సో అందుకని వ్యాపారంలో కనుక ఈ కొద్దిగా ఇలాంటి ప్రణాళిక చేసుకుంటే మరింత లాభం ఉంటుంది.
ఓకే గురూజీ, ఈ కర్కాటక రాశి వాళ్ళకి ఎలాంటి రోజులు కలిసి వస్తాయి, ఏ వారాలు, ఏ దైవారాధన అనుకూలంగా ఉంటుందో చెప్పండి గురూజీ.
కర్కాటక రాశి వారికి అంతా కూడా ఈ నెలలో ఏదైనా సరే కొంత ఇబ్బంది పెట్టడం అనేది ఏదైనా ఉంటే అది బుధుడు వల్ల అవటం అనేది ఉంటుంది. కనుక బుధుడు మనకి ఏదైనప్పటికీ కూడా వీళ్ళు బుధవారాల పూట కొద్దిగా వినాయకుడికి సంబంధించిన పూజలు చేసుకున్నట్టయితే కనుక ఖచ్చితంగా మంచి ఫలితాలు ఉంటాయి. ఇక సోమవారము, గురువారము, శుక్రవారం బాగా కలిసి వచ్చే రోజులు అని చెప్పాలి. అలాగే బుధుడు రంగు ఆకుపచ్చ కనుక ఈ నెల ఆకుపచ్చ రంగుకి, ముఖ్యంగా ముదురాకుపచ్చ రంగుకి వీళ్ళు దూరంగా ఉండాలి. సో ఈ నెల అంతా కూడా కొద్దిగా ఇబ్బంది పెట్టేది ఏదైనా ఉంటే అది బుధగ్రహం వల్ల అవటం అనేది ఉంటుంది. సో అందుకని ఆ రంగుకు సంబంధించిన వరకు దూరంగా ఉండాలి. సరే, మనం ఒకవేళ వినాయకుడి గుడికి వెళ్ళటం అది వస్తే వినాయకుడికి అంటే తీరిక నేను అనేది ఆ సౌలభ్యం ఉంటే వినాయకుడి గుడికి వెళ్తూ ఉంటాం. లేదు అంటే సంకటనాశక గణపతి స్తోత్రం అని ఉంటుంది, ఓం ప్రణమ్య శిరసా దేవం అని. సో అది చదువుకోవటం అనేది ఒక పద్ధతి. లేదు చాలా తేలిగ్గా అందరికీ తెలిసిన మాత్రం ఓం గం గణపతి నమః, ఓం గం గణపతి నమః అనేది చదువుకున్నా కూడా సరిపోతుంది. ఆ రకంగా చేసుకుంటే సరిపోతుంది.
ఓకే గురూజీ, మొత్తం మీద ఈ కర్కాటక రాశి వారికి ఈ మాసం అంతా ఎలా ఉంటుందో తెలియజేసినందుకు ధన్యవాదాలు గురూజీ.